అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
ఉంటే వణుకు పుడుతోంది. అతి వేగం ఎంతో మంది ప్రాణాలు బలి తీసుకుంటుంది. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం వడిసలేరు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో స్పాట్లోనే 5గురు మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడటంతో వారిని హుటాహుటిన రాజమండ్రి హాస్పిటల్కి అయితే తరలించారు. కాకినాడ బీచ్కు వెళ్లినటువంటి రెండు కుటుంబాలు కారులో తిరిగి సరదాగా వస్తూ ఉన్న క్రమంలోనే వడిసలేరు వద్ద ట్యాంకర్ను వెనుక భాగం నుంచి బలంగా ఢీకొనటంతో ప్రమాదం ఘోరంగా జరిగిందని చెప్పొచ్చు. ఇక్కడ ట్యాంకర్ వెనుక భాగం వైపు మీరు ఒక్కసారి దృశ్యాలు చూస్తే గనుక కారు మొత్తం ఫ్రంట్ భాగం అంతా కూడా దాంట్లో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. అందులో ఉన్న ప్రయాణిస్తున్న వారు ఎంత విలవిలలాడిపోయి ఉంటారో. ఆ కారులోని 5గురు చనిపోయారు. చనిపోయినటువంటి 5గురిలో ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు, ఒక 5 ఏళ్ల పాప కూడా ఉంది. అలాగే గాయపడినటువంటి ఇద్దరిలో కూడా ఒక మగతను, మరొక అమ్మాయి, ఒక ఆడావిడ కూడా ఉంది. సో వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అయితే విషమ పరిస్థితిలో ఉంది వీళ్ళ కండిషన్ అని కూడా వైద్యులు చెప్తా ఉన్నారు. ఎంత ఘోరంగా జరిగినటువంటి ప్రమాదం. అలాగే వడిసలేరు వద్ద ఉన్నటువంటి టర్నింగ్ పాయింట్ వద్ద ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ హెచ్చరిక బోర్డు కూడా ఉంది. అతి వేగం ఇక్కడ ప్రమాదాలకు కారణమవుతోంది, రోడ్డు ప్రమాదాలకు కారణమవుతుంది కాబట్టి జాగ్రత్త వహించండి అనేటువంటి హెచ్చరిక బోర్డులు ఉన్న చోటే ఈ స్థాయిలో ఒక ఘోరమైన ప్రమాదం జరగటం చాలా బాధాకరమైన విషయం. ఎంత స్పీడ్గా మరి కారు వేగం ఎలా వస్తుందో తెలియదు, కానీ ఈ దృశ్యాలు చూస్తేనే భయం వేస్తోంది. సో అందులో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఇప్పుడు క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి కూడా క్రిటికల్గా ఉందని తెలుస్తోంది. సో 5గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇలా ఎన్నో చోట్ల వాహనాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. మరొక వైపు నిన్న పెందుర్తిలో బైక్ కుక్క అడ్డు రావడంతో స్పీడ్గా వస్తున్నటువంటి ఆ బైక్ మీద ఎవరైతే ఇద్దరు యువకులు వస్తున్నారో వాళ్ళు కూడా కంట్రోల్ తప్పి ఆ డివైడర్ను ఢీకొనటం వల్ల ఇద్దరు యువకులు కూడా ప్రాణాలు కోల్పోయిన ఘటన మరొక ముందే తూర్పు గోదావరి జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో 5గురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడి హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పుడు ఇంకొక చోట కూడా పరవాడ మండలంలో మరొక లారీ అయితే బీభత్సం సృష్టించింది. మొత్తం కిలోమీటర్ల కొలది కూడా వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. భారీ క్రేన్ తీసుకొచ్చి సహాయక చర్యలు చేపట్టడం ద్వారా ట్రాఫిక్ నంతా కూడా పోలీసులు అయితే కంట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలా మనం చూస్తే రోడ్డు ప్రమాదాలు ఎక్కడ జరుగుతున్నా చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కుటుంబం కుటుంబమే రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు విడుస్తుంటే మరికొన్ని చోట్ల కన్న తల్లిదండ్రులను కూడా కళ్ళెదుటే చనిపోతున్న దృశ్యాలు ఆ పిల్లల మెదడులో ఇంకా కదలాడుతూనే ఉన్నాయి. మరికొన్ని చోట్ల చిన్న పిల్లలతో సహా ప్రయాణిస్తున్న వారంతా కూడా స్పాట్లోనే ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి ఈ దారుణ ఘటనకు సంబంధించి అయితే గనక అతి వేగమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. ఎందుకంటే ఇక్కడ ఈ లారీని ఎంత వేగంగా వచ్చి కారు బలంగా ఢీకొట్టిందో మనకి ప్రమాద దృశ్యాలు నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి కూడా కనపడుతోంది. పూర్తిగా మృతదేహాలను బయటకు వెలికి తీయటం కూడా పోలీసులకు చాలా కష్టతరంగా మారింది. కొన్ని గంటల పాటు రెస్క్యూ చేసిన తర్వాత కారును వేరు చేసి అందులో ఇరుక్కున్నటువంటి మృతదేహాలను బయటికి వెలికి తీసి పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. మరొక ఇద్దరు కూడా అందులో ఇరుక్కుపోయి కాపాడండి అంటూ ఆర్తనాదాలు చేస్తున్న మరో ఇద్దరిని కూడా రెస్క్యూ చేసి హాస్పిటల్కి అయితే వైద్యం నిమిత్తం తరలించడం జరిగింది. ఒక్కసారి ఈ మూడు రోడ్డు ప్రమాదాలకు సంబంధించి మరి కాస్త డీటెయిల్స్ లోనికి వెళ్దాం. వైపు విశాఖ పరవాడ మండలంలో కూడా ఒక బొగ్గు లారీ బీభత్సం సృష్టించింది. AP 31 UC 4551 number కలిగినటువంటి బొగ్గు లారీ అదుపు తప్పింది. అనకాపల్లి రహదారిపై లంకెలపాలెం సిగ్నల్ వద్ద కంట్రోల్ తప్పడంతో ఒక్కసారిగా సిగ్నల్స్ పైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఒక ఆటో, కారు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇద్దరు గాయపడ్డారు. మరో కారు కూడా ధ్వంసమైంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అయితే ఘటనా స్థలికి చేరుకున్నారు. అయితే ప్రస్తుతానికి లారీ డ్రైవర్ పరారీలో ఉన్నాడు. డ్రైవర్తో పాటు మరో ఇద్దరు లారీలో ఉన్నట్లు కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. ప్రమాదానికి కారణాలు ఏంటి అనే విషయం పోలీసులు గుర్తించే పనిలో ఉన్నారు. వాహనదారుల ఫిర్యాదు మేరకే లారీ డ్రైవర్ పై కేసు నమోదు చేసి అదుపులోనికి తీసుకుంటామని కూడా పోలీసులు చెప్తున్నారు. ఇతర వాహనాలకు ఇబ్బంది లేకుండా కూడా రాకపోకలను కూడా పునరుద్ధరించారు పోలీసులు. ఇక మరోవైపు ఓజిలి రాజపాలెం జాతీయ రహదారిపై కూడా టెంపో బోల్తా పడింది. 14 మంది టెంపోలో ప్రయాణిస్తుండగా ముగ్గురు మహిళలు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులంతా హైదరాబాద్లోని ఎల్బీ నగర్ ప్రాంతానికి చెందిన వారుగా పోలీసులు అయితే చెప్తున్నారు. గూడూరు ప్రభుత్వ హాస్పిటల్కి వీరిని మెరుగైన వైద్యం కోసం అయితే తరలించడం జరిగింది. ఈ మధ్య రోడ్డుపై ప్రమాదాలు చూస్తున్నటువంటి దృశ్యాలు చూస్తే గనుక ఒళ్ళు గగ్గురుపాటుకు గురవుతోంది. వాహనాలు అదుపు తప్పుతున్నాయి. అతి వేగమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. నిద్రమత్తులో కొన్ని వాహనాలను అదుపు తప్పించే పరిస్థితి ఉంటే మరికొన్ని చోట్ల అతి వేగం వల్ల కూడా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మరికొన్ని చోట్ల ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్లపైకి అనుమతించడంతో కూడా బ్రేక్ ఫెయిల్ కావటం, అదుపు తప్పటం, బోల్తా పడటం ఇలాంటి దృశ్యాలు చూస్తున్నాం. అతి వేగం వల్ల కూడా కొంతమంది నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. భారీ వాహనాల వల్ల ఈ మధ్య జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. తూర్పు గోదావరి జిల్లాలో అతి వేగంతో వచ్చినటువంటి కారు రెండు కుటుంబాలు అప్పటి వరకు కాకినాడ బీచ్కి వెళ్ళి సరదాగా గడిపినటువంటి ఆ రెండు ఫ్యామిలీస్ కూడా కారులో తిరిగి వస్తూ ఉండగా వడిసలేరు వద్ద అయితే ఆగి ఉన్నటువంటి లారీని బలంగా ఢీకొట్టడంతో ప్రమాదం ఘోరంగా జరిగింది. ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా రోడ్డు ప్రమాదాల నివారణకు చాలా పటిష్టమైనటువంటి చర్యలు చాలా అవసరం. ఎందుకంటే ఎంతో మంది విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కొంతమంది అసలు వాళ్ళకు సంబంధం లేకపోయినా కూడా దూసుకొస్తున్న వాహనాలు ఆ రోడ్డు ప్రమాదాలు బారిన పడి వారు కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు సీసీటీవీ దృశ్యాలు చూస్తున్నాం. అదుపు తప్పి లేకపోతే you turns దగ్గర లేకపోతే హెచ్చరిక బోర్డులు ఉన్నా కూడా కనీసం పట్టించుకోకుండా అతి వేగంతో వాహనాలను దూకిస్తున్నారు. దీంతో ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనా ఈ మొత్తం ఈ మూడు సంఘటనలకు సంబంధించి తూర్పు గోదావరి జిల్లాలో అయితే ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. అయితే విశాఖ పరవాడ దగ్గర బొగ్గు లారీ బీభత్సం సృష్టించినప్పటికీ కూడా వాహనాలు డ్యామేజ్ అయ్యాయి, కానీ ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కూడా కనపడుతోంది. ఏదైనా లారీ డ్రైవర్ కూడా పరారీలో ఉన్నాడు కాబట్టి స్థానికులు ఆ యాక్సిడెంట్ కి సంబంధించి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు లారీ డ్రైవర్ పైన కేసు నమోదు చేస్తామని కూడా పరవాడ పోలీసులు చెప్తున్నారు. చాలా ఘోరంగా జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలు, ఆ దృశ్యాలు మీరు కూడా చూస్తున్నారు. పూర్తిగా రోడ్డు ప్రమాదాలు నివారణకు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే విషయంపై మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు.